తెలుగు రాష్ట్రాలు చీలిపోతున్నప్పుడు ఈ ముగ్గురు నోరెత్తలేదు. చీలిపోయిన తర్వాత ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వము, అవతలకి పోండి అంటే అప్పుడు కూడా ఈ ముగ్గురు పెదవి విప్పలేదు. విభజన హామీలైనా నెరవేర్చండి అని జనం మొత్తుకుంటుంటే ఈ ముగ్గురు పోరాడలేదు. ఇప్పుడు కూడా delimitation పై దక్షిణాది రాష్ట్రాలు గొంతెత్తి ఉద్యమిస్తుంటే ఏపీలో ఈ మూడు పార్టీలు, ముగ్గురు నేతలు తేలుకుట్టిన దొంగల్లా దాక్కున్నారు. ముగ్గురు పైకి తిట్టుకుంటారు, కుట్రలు చేసుకుంటారు, హత్యలు చేసుకుంటారు, ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటారు. కానీ బీజేపీ విషయానికి వస్తే మాత్రం వీళ్ల ముసుగు ఒక్కటే, బీజేపీ గొడుగు కిందే బతుకుతారు. ఏపీలో 100 మంది సర్పంచులను కూడా గెలిపించుకోలేని బీజేపీ ఈ ముగ్గురి బలహీనతల్ని అడ్డం పెట్టుకొని అనధికారికంగా అధికారాన్ని చెలాయిస్తోంది. నవ్విపోదురుగాక మాకేటి సిగ్గు అనుకుంటారో ఏమో, ఇప్పటికీ ఈ ముగ్గురు బీజేపీకి బానిసలే, నోరెత్తే ధైర్యం లేని నేతలే. delimitation లో దక్షిణాదికి అన్యాయం జరుగుతుందంటూ చెన్నైలో జరిగిన మీటింగ్కి ఏపీలో మూడు ప్రధాన పార్టీలు తెలుగుదేశం, వైసీపీ, జనసేన డుమ్మా కొట్టాయి. అసలు అలాంటి మీటింగ్ ఒకటి ఉందని కూడా తెలియనట్లు నటిస్తున్నాయి. ఆ పార్టీల అధినేతలైన chandrababu నాయుడు, జగన్మోహన్ రెడ్డి, pawan kalyan ఏపీలో ప్రత్యర్థులు అయినప్పటికీ బీజేపీ స్కూల్లో బుద్ధిమంతులైన విద్యార్థులేనని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి ముందు నుంచే నోరెత్తలేదు బాబు, పవన్. అసలు delimitation అనేది ఒకటి ఉందని, అది జరుగుతుందని, జనాభాను కంట్రోల్ చేసిన దక్షిణాది రాష్ట్రాలకు దీనివల్ల నష్టం జరుగుతుందనే విషయమే తెలియనట్లు pawan kalyan అందరూ హిందీ నేర్చుకోవాలి, సనాతన ధర్మం పాటించాలి అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. chandrababu నాయుడు పిల్లలు ఎక్కువ కనండి, జనాభాను పెంచండి అంటూ మరో దారిలో జనానికి చెవిలో పువ్వులు పెడుతున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిది మరీ విచిత్రమైన పరిస్థితి. delimitation కి వ్యతిరేకంగా జరుగుతున్న మీటింగ్కి రావాలంటూ తమిళనాడు సీఎం స్టాలిన్ లేఖ రాస్తే ఆ మీటింగ్కి డుమ్మా కొట్టం మాత్రమే కాకుండా ప్రధాని modi కి లేఖ రాశారు ఆయన. తెలివిగా నేను ఇప్పటికీ మీ దొడ్లో కట్టేసిన గొడ్డునే అని చెప్పకనే చెప్పారు. ఆ మీటింగ్కి వెళ్లలేదు అనే విషయాన్ని ప్రధానికి తెలివిగా చేరవేశాడు జగన్. తోటి తెలుగు రాష్ట్రం తెలంగాణ పోరాటాల గడ్డ. తెలంగాణ నష్టపోతుందనగానే రాజకీయ విభేదాలు పక్కన పెట్టి టీఆర్ఎస్ తరపున కేటీఆర్, కాంగ్రెస్ తరపున సీఎం రేవంత్ రెడ్డి చెన్నై delimitation వ్యతిరేక మీటింగ్కి హాజరై తమ వాదన వినిపించి వచ్చారు. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం తప్పితే పార్టీ విధానాలు, వ్యక్తిగత విధానాలు తమకు ముఖ్యం కాదని చెప్పకనే చెప్పారు. వ్యక్తిగతంగా కేటీఆర్కి రేవంత్కి విభేదాలు ఉన్నప్పటికీ తెలుగు జాతి హక్కుల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం చెన్నై delimitation మీటింగ్కి వెళ్లి కేంద్రానికి వార్నింగ్ ఇచ్చి మరీ వచ్చారు. కానీ ఏపీ రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ ఆది నుంచి తమ వ్యక్తిగత ఆర్థిక పార్టీ ప్రయోజనాలే ముఖ్యమని భావిస్తూ జనం ప్రయోజనాలను తుంగలో తొక్కి డ్రామా ఆడుతున్నారు. ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి దిక్కుమాలిన పరిస్థితి లేదు. ఏ రాష్ట్రంలోనూ ఇలా అన్ని పార్టీలు కేంద్రానికి బానిసలు అయిపోయిన దుస్థితి ఇక్కడ తప్పితే ఎక్కడా లేదు. తమిళనాడులోని ఏళ్లనాటి శత్రుత్వం ఉన్న డిఎంకే, అన్నా డిఎంకే పార్టీలు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నోసార్లు కలిసి పోరాటాలు చేశాయి. ఆనాడు సేలం స్టీల్ ప్లాంట్ కోసం ఒకటే గొంతు కలిపాయి. కేరళలో లెఫ్ట్ ఫ్రంట్ యూడీఎఫ్ మధ్య అధికారం కోసం ఒకరినొకరు విమర్శించుకుంటూనే రాష్ట్ర ప్రయోజనాల కోసం, భవిష్యత్తు కోసం దాదాపు రెండు పార్టీల అసెంబ్లీ సభ్యులందరూ కలిసి రోడ్డెక్కిన సందర్భాలు ఉన్నాయి. ఇక కర్ణాటకలో జనతాదళ్, కాంగ్రెస్ కూడా కలిసి పోరాడాయి. తెలంగాణలో ఒకరినొకరు జైల్లో వేసుకునేంత కక్షలు ఉన్న కేటీఆర్, రేవంత్ రెడ్డి కూడా delimitation మీటింగ్లో కలిసి తమ వాదన వినిపించారు. కానీ ఏపీలో మూడు పార్టీలు, ఆ పార్టీల నేతలకు బీజేపీ అంటే ముచ్చెమటలు పట్టేస్తాయి. ఒకరు అక్రమార్జన కేసులకు భయపడతారు, మరొకరు ఇన్కమ్ ట్యాక్స్కు భయపడతారు, ఇంకొకరు అధికారం కోసం రాజీ పడతారు, జీ హుజూర్ అంటారు. ముగ్గురు కలిసి రాష్ట్రంలో దేన్నైనా కేంద్రానికి తాకట్టు పెడతారు. వైసీపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీల నేతలకు ఇదేం కొత్త కాదు. రాష్ట్ర విభజన జరిగినప్పుడు నేను 11 రోజులు ఇంట్లోనే దీక్ష చేశాను అని తెలివిగా తప్పించుకున్నాడు pawan kalyan. నాది రెండు కళ్ల సిద్ధాంతమని ఏపీకి వెళ్లిపోయాడు chandrababu నాయుడు. జనం ఏం కోరుకుంటే అది చేయండి అని తన దారి చూసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక ప్రత్యేక హోదా విషయానికి వస్తే ముగ్గురు మూడు రకాలుగా డ్రామాలు ఆడారు. ప్రత్యేక హోదా కోసం చచ్చిపోతానని పాచిపోయిన లడ్డూలపై ప్రమాణం చేసిన pawan kalyan బీజేపీ చంకలో దూరి ప్రత్యేక హోదాను పూర్తిగా పాతి పెట్టేశారు. ప్రత్యేక హోదాతో స్పెషల్గా మనకొచ్చేదేముంది అని ఒకసారి చెప్పి మరోసారి ప్రత్యేక హోదా కోసం నల్ల షర్టు వేసుకొని modi ని I have family, you don't have family అని తిట్టి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత అదే modi కాళ్ల దగ్గర కూలబడ్డాడు chandrababu నాయుడు. జగన్మోహన్ రెడ్డిది మరో వింత నాటకం. 2019 నుంచి 24 వరకు కేంద్రంలో బీజేపీకి కావాల్సిన సహకారం అందించి తాను తిరిగి జైల్లోకి వెళ్లకుండా బతికేసిన జగన్ ఇప్పటికీ స్పెషల్ స్టేటస్ కోసం పోరాటం చేస్తున్నానని అంటాడు. అది రాదు అని అందరికీ తెలుసు. అంతేకాదు, విశాఖ స్టీల్ ప్లాంట్ని ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ చేస్తారని మూడు పార్టీల నేతలకి తెలుసు. అయినా పల్లెత్తు మాట కూడా మాట్లాడరు. ఇలా ముగ్గురికి ముగ్గురు ఎవరి డ్రామాలు వాళ్ళవి. జనాన్ని నిత్యం వెర్రి పప్పలను చేస్తూ తాము మాత్రం బీజేపీ ఆదేశాలకు అనుగుణంగా అడుగులు వేస్తుంటారు, అడుగులకు మడుగులు ఒత్తుతుంటారు. రాష్ట్రంలో పైకి నిత్యం సిగపట్లు పడుతూ ఉంటారు. బీజేపీ నుంచి ఫోన్ కాల్ రాగానే ముగ్గురు ఒకటే వాదన వినిపిస్తారు. ఏపీ భవిష్యత్తు ఏమైపోయినా వీళ్ల ముగ్గురికి అనవసరం, వీళ్ల భవిష్యత్తు మాత్రమే వీళ్ళకి ముఖ్యం.
ఈ మూడు పార్టీలపై ఈ మాత్రం అవగాహన ఉన్నంత కాలం, ఈ మాత్రం పట్టు ఉన్నంత కాలం ఏపీలో బీజేపీ పాలన కొనసాగుతూనే ఉంటుంది. బీజేపీకి ఏపీలో 25 ఎంపీ సీట్లు దాని జేబులో ఉన్నట్లే. ఏపీలో జనం మాత్రమే నిత్యం వెధవలు అవుతూ ఉంటారు. అది వాళ్ళ కర్మ.